మీకు తెలుసు థామస్ అల్వా ఎడిసన్ ఏం కనుగొన్నాడో. ఈ రోజున ఇలా నేను మైక్లో మాట్లాడుతున్నానన్నా, ఈ సౌండ్ సిస్టంలో ఇలా పనిచేస్తున్నాయన్నా, కరెంట్ లేకపోతే మనకి అయోమయంగా ఉంటుంది. అయ్యో కరెంట్ రాలేదా, కరెంట్ రాలేదా, కరెంట్ లేకపోతే మిక్సీలు పనిచేయవు, కరెంట్ లేకపోతే ఫ్రిడ్జ్ పనిచేయదు, కరెంట్ లేకపోతే మన జీవితంలో సగ జీవితం కరెంటు మీద ఆధారపడి ఉంది. అలాంటి కరెంటును కనుగొన్నవాడే Thomas Alva Edison. Thomas Alva Edison చదువుకుంటూ ఉన్నప్పుడు టీచర్ ఒక కవర్లో లెటర్ పెట్టేది మీ అమ్మకి ఇవ్వమన్నదంట. ఏమని రాస్తుందో తెలుసా లెటర్లో? Your son is mentally ill, we don't let him come to school anymore. మీ కుమారుడు మానసిక రోగి, ఈ అబ్బాయిని మేమెన్నటికీ స్కూల్లో ఇక రానివ్వము అని రాస్తుంది. ఈ లెటరు ఆమె చదివి పక్క రూమ్లోకి వెళ్ళి బాగా ఏడ్చి మొహం కడుక్కొని వచ్చేసింది. అమ్మని అడిగాడంట, అమ్మ టీచర్ నా గురించి ఏమని రాసింది లెటర్లో అని బాబు ఎంటబడి అడుగుతుంటే తల్లి ఈ విధంగా జవాబిచ్చిందంట తన కుమారుడికి, నా కుమారుడా, మీ టీచర్ నాకు ఒక లెటర్ పంపించింది. ఆ లెటర్లో నీ కుమారుడు చాలా జీనియస్, ఆయన బాగా చదువుతాడు, చాలా తెలివైనవాడు, మీలాంటి తెలియగలిగిన అబ్బాయికి వేరే స్కూల్లో జాయిన్ చేయండి అని చెప్పి వాళ్ళ తల్లి నెక్స్ట్ రోజు నుంచి స్కూలుకు పంపించడం మానేసి హోమ్ ఎడ్యుకేషన్ ఇచ్చిందంట. ఏ స్కూల్కి తన బిడ్డను పంపించలేదు, ఇంట్లోనే ఆమె విద్యాబుద్ధులు నేర్పించింది. థామస్ అల్వా ఎడిసన్ పెరిగి పెద్దవాడయ్యాడు. కాలగమనంలో తల్లి చనిపోయింది. తల్లి చనిపోయిన తర్వాత అమ్మకి సంబంధించినవన్నీ చూస్తూ ఒక బాక్స్లో తన చిన్ననాటి సమయంలో తను వెళ్ళిన స్కూల్ టీచర్ రాసి పంపిన లెటర్. ఆ లెటర్లో ఏముందంటే, మీ కుమారుడైన థామస్ మెంటల్లీ ఇల్, మానసిక రోగి, అందువలన చదువుకోవటానికి అర్హుడు కాదు, రేపు నుంచి స్కూల్కి పంపించొద్దు. ఆ లెటర్ చూడగానే థామస్ అల్వా ఎడిసన్ రెండు చేతుల్లో తన ముఖాన్ని పెట్టుకుని ఎక్కి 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 ఏడ్చాడు. అమ్మా, నేను ఒక మానసిక రోగిని నువ్వు నాతో చెప్పకుండా, నువ్వెన్నో గొప్ప కార్యాలు సాధిస్తావని నా రోగాన్ని నువ్వు నాకు చెప్పకుండా, నాకు తెలియనటువంటి ధైర్యాన్ని నాలో నూరిపోసి నా కొరకు నిత్యము ప్రార్థన చేసి నన్ను చర్చికి పంపించి నాకు జ్ఞానం నేర్పి ఆ దేవుని భక్తిలో నన్ను పెంచావు. తన తల్లి డైరీలోనే కింద ఇలా రాశాడంట, నేను కాదు జీనియస్ని, థామస్ అల్వా ఎడిసన్ మదర్, నా తల్లివైన నువ్వే జీనియస్ అని రాశాడు. ఒక తల్లి తన బిడ్డలో ఉన్నటువంటి బలహీనతల గురించి మాట్లాడక, తన బిడ్డలో ఉన్నటువంటి రోగాన్ని గురించి పదే పదే జ్ఞాపకం తెచ్చుకోక, తన దేవుని మీద ఆధారపడి నా బిడ్డని ప్రపంచానికి ఆశీర్వాదకరంగా చేయి ప్రభు అని ఆమె ఎన్నో మార్లు ఏడ్చి ఆదివారం ఆరాధనలో చర్చిలో ప్రార్థన చేసేదంట. ఆమె ప్రార్థన ఆలకించిన దేవుడు ఎన్నిక లేనటువంటి ఆ కుమారుడు ప్రపంచ దేశాలకి ఆశీర్వాదకరంగా మార్చాడు. దైవజనమా, ఈ రోజున నీ కుటుంబంలో ఎవరి పరిస్థితి ఏ రీతిగా ఉన్నప్పటికీ ఓ తల్లి, నీ కన్నీటి ప్రార్థన, నీ పట్టుదలతో కూడిన ప్రార్థన నీ బిడ్డల్ని దేవుని పాదాల దగ్గర తీసుకొస్తుంది. వారు ఏ స్థితిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఎంత దీన స్థితిలో ఉన్నా, ఏ రోగముతో ఉన్నా, ఏ బలహీనతో ఉన్నా, ఎటువంటి మోడుబారిన జీవితాలతో ఉన్నా, అమ్మ మీకు ఒక శుభవార్త. అనేక మంది తల్లులు వారి బిడ్డల కొరకు ప్రార్థన చేసి వారిని మరలా దేవుని యొక్క పాదాల దగ్గరకు నడిపించుకునేటువంటి శక్తిని వారు పొందుకోగలేంది. నీవు ఈ రోజున అది పొందుకోలేవా? నీ దేవుడు నీకు సహాయం చేయడా? నిశ్చయముగా చేస్తాడు.